దేవునికి స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథము నుండి ఆది కాండము మొదటి అధ్యాయము 27వ వచనాన్ని చదువుకుందాం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. ప్రియా దేవుని బిడ్డలారా, 2వ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయంలో మెఫీబోషెతు అనే ఒక యవనస్తుని గురించి వ్రాయబడింది. మెఫీబోషెతు అంటే సిగ్గుకరము లేదా నాశనకరమైన అవమానము అని అర్థం. రాజైన సౌలు మనవడును యోనాతాను కుమారుడై ఉన్నాడు. యవనస్తుడైన ఈ మెఫీబోషెతు రాజవంశస్థుడై సరైన రీతిలో ఆలోచించక తనకు తానే తిరస్కరింపబడిన వానిగా ఎంచుకున్నాడు. ఎందుకంటే తన కుంటితనాన్ని బట్టి ప్రయోజకుడను కాను అని తనలో తాను ఆలోచించుకుని నిర్ణయం తీసుకున్నాడు. అయితే లోదెబారులోనున్న అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంట ఉన్నాడని సీబా ద్వారా దావీదు తెలుసుకుని మెఫీబోషెతును పిలిపించాడు. మెఫీబోషెతు దావీదు ముందు భయముతో సాగిలపడినప్పుడు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదువని మెఫీబోషెతుతో దావీదు పలికాడు. 2వ సమూయేలు గ్రంథము 9వ అధ్యాయం 7వ వచనంలో ఈ విషయాన్ని మనం చదువుతాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, 8వ వచనంలో గమనిస్తే మెఫీబోషెతు దావీదు అంటాడు, చచ్చిన కుక్క వంటి వాడనైన నా యెడల నీవు దయచూపుటకు నీ దాసుడనగు నేను ఎంతటి వాడను అంటూ తనను తానే తిరస్కరింపబడిన వానిగా ఎంచుకున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, తగ్గింపు జీవితం లేక తగ్గించుకునే స్వభావం కలిగి ఉండటం చాలా మంచిదే. కానీ మనల్ని మనం తిరస్కరించుకొని తక్కువ వారముగా చేసుకోవడం స్వాభావికంగా మంచిది కాదు. నేను చేయలేను, నేను సాధించలేను, నాకు చేత కాదు, లేకపోతే ఇది నా వలన అవుతుందా అని చేతకాని వాడనని అనుకున్నప్పుడల్లా మనలోని పట్టుదల లేక మన శక్తి సామర్థ్యాలు మనం కోల్పోతూ ఉంటాం. సాధించాలనే పట్టుదల మనకు కలిగినప్పటికీ విశ్వాసం కంటే మనలో సాధించలేమనే భయం ఉంటే ఎన్నటికీ విజయాన్ని చూడలేము. అది ఆత్మీయ జీవితమైనా విశ్వాస జీవితమైనా మన పాపులము, అర్హులము కాక అనీతిమంతులం అయినప్పటికీ 2వ కొరింథీ 5వ అధ్యాయం 21వ వచనం ప్రకారం, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను. హల్లెలూయా. ఇప్పుడు క్రీస్తు ద్వారా అర్హత పొందగలిగిన మనం, ఆయన స్వరూపంలోకి మార్చబడిన మనం సత్యములో ధైర్యముగా నడవగలుగుతున్నాం. హల్లెలూయా.
యోనాతానుకు చేసిన ప్రమాణమును బట్టి అర్హత లేని మెఫీబోషెతును దావీదు ఆశీర్వదించినట్లు యేసుక్రీస్తును బట్టి మనల్ని కూడా దేవుడు ఆశీర్వదించాడు. దేవునికే మహిమ కలుగునుగాక. నా ప్రియ సహోదర సహోదరి, మెఫీబోషెతు కుంటితనం మనలోని బలహీనతలకు సాదృశ్యంగా ఉంది. నీ కుంటివాడిగా ఉన్నావా? ఇప్పుడు మనం రాజులైన యాజక సమూహంలో చేర్చబడ్డాం. ఇక మనలో బలహీనతలు ఎందుకు? క్రీస్తులో ఉన్న శక్తి బలం పొందుకోవాలి తప్ప నేను కుంటివాడను, నేను చేతకాని వాడను, నేనేమి చేయలేను అనే మాటలతో నిన్ను నేను కృంగదీసుకుని ఆత్మీయ జీవితంలో ఎప్పుడు బలహీనం కాకూడదని ప్రభుపేట మనవి చేస్తున్నాను. నా ప్రియ సహోదర సహోదరి, క్రీస్తుని బట్టి మన బలవంతులమని గుర్తిద్దాం. క్రీస్తు సమస్తను సాధ్యము చేయగల దేవుని కలిగి ఉన్నామని గుర్తించిన వారమై దేవుని సన్నిధిలో బలంగా సాగిపోదాం. దేవుని స్వరూపమైన నీవు దేవుని యొక్క కుమారుడు అని గుర్తించి, రాబోతున్న ఆయన రాజ్యంలో ఆయన కుడిపార్శ్వన కూర్చోబోతున్నావని గుర్తించి, మెఫీబోషెతు వలె బలహీనంగా మాట్లాడక దేవుని సన్నిధిలో బలమైన కుమారుడిగా కుమార్తెగా కొనసాగాలని ప్రభుపేట తెలియజేస్తున్నాను. దేవుడి మాటల ద్వారా మనల్ని బలపరచునుగాక. ఆమెన్.